హలో నమస్తే, నేను సిరి. ఇది ఒక చిన్న Telugu Channel. ఛానల్ చిన్నదే అయినా కష్టం చిన్నది కాదండి. ఈ 6 నిమిషాల వీడియో చేయడానికి నాకు 6 గంటలు పట్టింది. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు అదే ఎంతో ఆనందం. వీడియో అయితే మీకు ఖచ్చితంగా నచ్చుతుంది, ఇది నా గ్యారంటీ. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. మరి ఈరోజు రవి ఫ్రీగా ఉన్నాడని ఇక్కడ దగ్గరలో మంచి beach ఉంటుంది, పద అలా డ్రైవ్కి వెళ్ళొద్దామని చెప్పి తీసుకెళ్తున్నాడు. అయితే మేముండేది ఆస్ట్రేలియాలో, కానీ ఆస్ట్రేలియా మెయిన్ ల్యాండ్లో కాదు. ఆస్ట్రేలియాకి ఒక ఐలాండ్ స్టేట్ ఉంటుంది, అదే tasmania. మన ఇండియా మ్యాప్లో శ్రీలంక ఎలా ఉంటుందో ఆస్ట్రేలియాకి tasmania అలా ఉంటుంది. మెల్బర్న్కి దగ్గరే అయినా బై రోడ్ వెళ్ళలేం, అయితే ఫ్లైట్లో వెళ్ళాలి, లేదంటే షిప్లో వెళ్ళాలి. tasmania ఎక్కువగా నేచర్ ఇంకా వైల్డ్ లైఫ్ కోసం ఫేమస్. ప్రపంచంలో క్లీనెస్ట్ ఎయిర్ ఉన్న ప్రదేశాల్లో tasmania ఒకటి. స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన ఆహారం, ప్రశాంతమైన జీవితం. tasmania గురించి చెప్పాలంటే ఈ 3 పదాల్లో చెప్పచ్చు. బేసిక్గా tasmania అంటే స్లో లైఫ్. ఎటువంటి హడావిడి లేకుండా, ఏ తొందర లేకుండా బతికేయడమే ఇక్కడ లైఫ్ స్టైల్. ఇక్కడ చూడండి, సిటీ నుండి కొంచెం అవుట్స్కట్స్కి వస్తే పెద్ద పెద్ద ఫామ్ ల్యాండ్స్లో ఇల్లులు కట్టుకుని చక్కగా గొర్రెల్ని, ఆవుల్ని, గుర్రాల్ని పెంచుకుంటూ ఉంటారు. అచ్చం మన పల్లెటూర్లే గుర్తొచ్చాయి. ఇప్పుడు స్ప్రింగ్ సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి అంతా పచ్చగా కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇక్కడ పల్లెటూర్లు ఎంత అందంగా ఉన్నాయో వాటి పేర్లు కూడా అంతే క్యూట్గా ఉన్నాయి. దారిలో లిల్లీడేల్ అని ఒక ఊరు కనిపించింది. పేరు క్యూట్గా ఉంది, ఊరు కూడా బాగుంది అని ఆగి కొన్ని షాప్స్ చూద్దామంటే రవి రిటర్న్లో వచ్చినప్పుడు ఆగుదామన్నాడు. ఇంకా ఇదిగో బీచ్కి వచ్చేసాం. ఈ ఊరు పేరు బ్రిడ్పోర్ట్. ఇది కూడా పెద్ద సిటీ ఏం కాదు, టౌన్ లాంటిది. వీక్డే వచ్చాం, అది మధ్యాహ్నం వచ్చాం కాబట్టి జనాలు ఎవరూ కనిపించట్లేదు. బహుశా ఇదొక హాలిడే టౌన్ అనుకుంటా. అంటే సిటీకి కొంచెం దూరంలో beach హౌస్లు, గెస్ట్ హౌస్లు కట్టుకొని వీకెండ్స్లో హాలిడేస్కు వెళ్తారు చూడండి, అలా అనిపించింది నాకు ఇక్కడ వైబ్ అంతా. beach మాత్రం మా ప్రైవేట్ బీచ్లా ఉంది, ఇంకెవరూ లేరు మేం తప్ప. సన్సెట్ టైంకి వస్తే బాగుండేదేమో అనిపిస్తుంది నాకు. అంటే ఇప్పుడు కూడా బాగుంది, సీ గ్రీన్ కలర్ ఇంకా బ్రైట్గా కనిపిస్తుంది. టర్క్వాయిస్, టీల్, సీ గ్రీన్ ఇవన్నీ బ్లూ అండ్ గ్రీన్ షేడ్స్ ట్రాంక్విలిటీని డినోట్ చేస్తాయి. అంటే ఈ కలర్స్ చూస్తే ఒక ప్రశాంతమైన అనుభూతి కలుగుతుంది అని. మీకు కూడా ఈ కలర్స్ ఇష్టమైతే మీరు కామ్నెస్ని కోరుకున్న వ్యక్తి అయ్యుండొచ్చు నాలాగా. అవును అని మీరు అనుకుంటే ఈ వీడియో లైక్ చేయండి, ఇంకా కామెంట్ కూడా చేయండి. నాకు కూడా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇలాంటి వీడియోస్ ఇంకా చేసి మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తాను.
ఇంకా అలా నడుచుకుంటూ ముందుకు వస్తే బ్రిడ్పోర్ట్లో ఉన్న బీచెస్కి ఆ పేర్లు ఎలా వచ్చాయో ఇక్కడ బోర్డు మీద పెట్టారు. 1900స్లో ఈ beach దగ్గరలో ఉన్న ల్యాండ్స్ని ఆక్షన్ వేసినప్పుడు ఈ ల్యాండ్స్ కొనుక్కున్న ఫ్యామిలీస్ వాళ్ళ ఇంటి ముందున్న బీచ్ని క్యాంపింగ్ కోసం, ఎంటర్టైన్మెంట్ కోసం వాడుకునేవారంట. అలా గాఫ్టన్ ఫ్యామిలీ ఇంటి ముందున్న బీచ్కి గాఫ్టన్ beach అని పేరు వచ్చిందంట. అలానే వేరే బీచెస్ కూడా. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వీడియో పాజ్ చేసి ఇక్కడున్న ఫొటోస్ చూడొచ్చు. ఇంకా అలా కొంతసేపు బీచ్లో స్పెండ్ చేసి వస్తున్నప్పుడు ఇక్కడ చిన్న వెజీ గార్డెన్ కనిపించింది. ఇవి ఫ్రీ ఆకుకూరలు అన్నమాట. అంటే ఇక్కడ క్యాంపింగ్కి వచ్చిన వాళ్ళు చక్కగా ఆకుకూరలు కోసుకొని వండుకోవచ్చు. నాకైతే ఈ కాన్సెప్ట్ చాలా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. దారిలో లిల్లీడేల్లో కూడా ఆగాలని చెప్పి బయలుదేరుతున్నప్పుడు కరెక్ట్గా వెళ్ళిపోయే ముందు ఈ highland cow కనిపించింది. వీటికి చాలా క్రేజ్ ఉంటుందని రవి చెప్పాడు. ఇక్కడ జనాలకి ఇవంటే చాలా ఇష్టమంట. నాకు కూడా చాలా ముద్దుగా అనిపించింది. ఒక పెద్ద గోల్డెన్ రిట్రీవర్కి కొమ్ములు పెడితే ఎలా ఉంటుందో అలా అనిపించింది. ఇది మాత్రం చక్కగా అలా మా వైపే చూస్తూ ఫోటోలు తీయించుకుంటుంది. వదిలి వెళ్ళాలనిపించలేదు కానీ తప్పదు. ఇంకా దానికి బాయ్ చెప్పేసి నెక్స్ట్ స్టాప్ లిల్లీడేల్కి స్టార్ట్ అయిపోయాం. లిల్లీడేల్లో మాకు ఒక మంచి vintage స్టోర్ కనిపించింది. నాకు antiques అంటే చాలా ఇష్టం. అంటే vintage వస్తువులన్నా పాత ఇల్లులన్నా నాకు వాటికి ఒక లైఫ్ ఉంటుందని అనిపిస్తుంది. అంటే ఈ వస్తువులకి చాలా కథలు తెలుసుంటాయి కదా. ఒక 80 ఏళ్ల పాత వస్తువు ఎంతమంది మనుషుల్ని చూసిందో, వాళ్ళిప్పుడు ఉన్నారో లేదో, ఎన్ని కథలు విన్నాదో, ఇలా ఆలోచిస్తే మనకి తెలియని గతంలో ఉన్న ఒక మనిషితో కూడా ఒక కనెక్షన్ అనిపిస్తుంది. అందుకే ఇలాంటి స్టోర్స్ ఎక్కడ కనిపించినా నేను చాలా ఎక్సైట్ అయిపోతా. ఇండియాలో అయితే వెతుక్కుని మరీ వెళ్ళేదాన్ని. అలాంటిది ఇక్కడ అన్ఎక్స్పెక్టెడ్గా కనిపించిందంటే నేను ఫుల్ ఖుష్ అయిపోయా. ఇక్కడ ఏమేం కొన్నామో ఇంటికెళ్ళి చూపిస్తా. అయితే మాకు ఇక్కడ ఒక స్టోర్ ఉంటుంది. రీసెంట్గా ఒక బిజినెస్ పెట్టాం. దాని గురించి వచ్చే వీడియోస్లో చెప్తా. కానీ అది చూడాలంటే Subscribe చేసుకోండి ప్లీజ్. ఇప్పుడు చేసుకోండి, తర్వాత మళ్ళీ మర్చిపోతారు, వీడియో మిస్ అయిపోతుంది. ఇంకా నాకైతే ఈ కెమెరా బాగా నచ్చింది. చాలా పాతే అయినా ఇంకా వర్కింగ్ కండిషన్లో ఉందని ఓనర్ చెప్పారు. ఆ ఓనర్ కూడా ఒక ఫోటోగ్రాఫరేనంట. ఇదిగో ఇదే మేము చేసిన షాపింగ్. ఒక పాత జ్యువెలరీ బాక్స్, ఇంకా కొన్ని బుక్స్ కొన్నాం. అంటే స్టోర్లో బుక్స్ కూడా పెడదామనే ఐడియాతో డెకరేషన్ కోసమని కొన్ని ఫ్రేమ్స్ ఇంకా బుక్స్ తీసుకున్నాడు రవి. అంటే ఇవి కలర్ఫుల్గా ఉన్నాయి, ఇంకా ఆ రెట్రో ఫీలింగ్ కూడా వస్తుంది కదా అని. మా స్టోర్కి ఎక్కువ పెద్దవాళ్ళు వస్తూ ఉంటారు. వాళ్ళకు కూడా ఇవి చూసినప్పుడు వాళ్ళ చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తొస్తాయని మా ఆలోచన.
ఇందాక చెప్పా కదా పాత సామాన్లకి ఒక లైఫ్ ఉంటుందని. చూడండి, ఈ బుక్ 1945లో ఎవరో పాపకి గిఫ్ట్ ఇచ్చిన బుక్. ఇంకో బుక్ అయితే ఒక పాప సెకండ్ బర్త్డేకి వచ్చిన గిఫ్ట్. ఇప్పుడు ఆ పాపకి ఎంతమంది మనవలు ఉన్నారో, ఆ మనవలకి ఈ బుక్లో చదివిన కథలు చెప్తుందేమో. ఇలా నా ఆలోచనలు చెప్తూ పోతే వీడియో ఎప్పటికీ అవ్వదు. అందుకే ఇంకెప్పుడైనా మాట్లాడుకుందాం, మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. మీకు ఈ వీడియో నచ్చుతుందని నా గట్టి నమ్మకం. నచ్చితే please like, share and subscribe. Subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. నేను కూడా నా సబ్స్క్రైబర్స్ని ఎప్పటికీ మర్చిపోను. ఉంటాను మరి.